గత పది రోజుల నుంచి జరుగుతున్న దొంగతనాలను ఛేదించే కోసం ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా కోటకొండ గ్రామానికి సంబంధించిన ముద్దం చంద్రశేఖర్ అనే ఒక చైన్ స్నాచర్ను మన ఓడిసి మండలంలో ఓడిసి ఎస్ఐ గారు, ఓడిసి సిబ్బంది చాకచక్యంగా అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి సుమారు నాలుగు పాయింట్ నాలుగు గ్రాములు అంటే నాలుగున్నర తులం బంగారు చైన్లను స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ దొంగను విచారిస్తే ఇతని గత చరిత్ర చూస్తే జనవరిలో ఇతను జైలు నుంచి రిలీజ్ కావడం, జైల్లో రిలీజ్ అయినప్పటి నుంచి తిరిగి మళ్ళీ నేరాలకు పాల్పడడం, ఈ విధంగా చరిత్ర చూస్తే ఇతని మీద సుమారుగా పది చైన్ స్నాచింగ్ కేసులు నమోదై ఉన్నాయి. ఇతను అంతర్రాష్ట్ర దొంగగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు నల్లమడ మండలం చెర్లోపల్లి గ్రామంలో రత్నమ్మకు సంబంధించిన మెడలో ఒక చైన్ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఓడిసి మండలంలో భార్గవి అనే ఆమె మెడలో నుంచి ఒక చైన్ లాక లాకెళ్ళడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూగా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి బాగేపల్లిలో ఒక చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ చైన్ స్నాచింగ్స్ అన్నీ కూడా చేయడం కోసం చింతామణి సంబంధించి అక్కడ ఒక షైన్ బైకును కూడా దొంగతనం చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా చాకచక్యంగా ఫీల్డ్లో ఉండి కష్టపడి ఈ దొంగను పట్టుకోవడం, ఈ ఈ చైన్లను ఉన్న ఉన్నట్టుగా రికవరీ చేయడం, బైకును కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇంకా మిగిలిన దొంగలు కూడా ఉన్నారు. Not only ఇతను, ఈ టీం ఉంది. ఇంకా జైలు రిలీజ్డ్ అయిన వాళ్ళు సుమారుగా వీళ్ళ టీము ఏడు మంది దాకా ఉన్నారు. అందరూ ఆల్ వీళ్ళంతా కూడా చైన్ స్నాచింగ్ చేసే స్పెషలిస్టులే. వీళ్ళందరూ కూడా త్వరలో అరెస్ట్ చేయడం, తగిన విధంగా ఇంట్రాగేట్ చేయడం, ఇంకా ఏమన్నా నేరాలు పాల్పడి ఉంటే కూడా అవి త తెలి వెలికి తీయడం జరుగుతుంది. ఈ కేసు ఇక్కడితో ఆగిపోదు, ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. అయితే ప్రజలకు మా సత్యసాయి జిల్లా పోలీస్ శాఖ తరఫున మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎక్కడ కూడా ఒంటరిగా దూరంగా ఉన్న బంకులు, దూరంగా ఉన్న చిన్న చిన్న బడ్డీ కొట్ల అంగళ్ళను మాత్రమే వీళ్ళు టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే ఒంటరిగా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి ప్రదేశాల్లో ఉండే మహిళలు ముఖ్యంగా ఈ విలువైన బంగారు నగలు ధరించడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలా. అదేవిధంగా ప్రజలను పదే పదే కోరుకునేది ప్రతిరోజు మా ఎస్పీ గారి యొక్క సూచనలు కూడా సీసీ కెమెరాలను ఇంప్రూవ్ చేసుకోండి, కొంత ఖర్చు అయినా రిస్క్ అయినా కూడా దయచేసి అందరూ కూడా ఆ మన ఆర్థిక స్తోమతను బట్టి తప్పనిసరిగా ఇళ్ళకు కానివ్వండి, షాప్స్ కానివ్వండి, ఏదైనా మీ దగ్గర ఒక నిర్మాణం ఉందంటే తప్పకుండా సీసీ కెమెరాను తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.